నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచారంలో దూసుకుపోతూ ఉంటాయి. అంటే ఇన్ని రోజులైతే ఎవరు కూడా కదలకుండా మెదలకుండా జనాల్ని మందలియకుండా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం ప్రతి పార్టీ నాయకుడు కూడా ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నారు. మేము ప్రజలందరికీ సేవలు అందిస్తామని కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ముందుగా ఏంటంటే భారతీయ జనతా పార్టీలో చురుగ్గా పాల్గొంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుంటూ వస్తూ నల్గొండ పార్లమెంట్ బరిలో నేను కూడా ఉంటా అని గతంలో ప్రకటించినటువంటి bjp సీనియర్ నాయకులు మన్మథ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే shanampudi saidireddy గారికి టికెట్ డిక్లేర్ అయిన తర్వాత మరి ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అసలు bjpకి ఇక్కడ అవకాశం ఉందా లేదా అనేటటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకున్న ప్రయత్నంలో భాగంగా మనం వచ్చినాం. bjp కార్యాలయంలో ఉన్నాం. ముందుగా నమస్తే అండి, ఇప్పుడు bjpకి అవకాశం ఉందని భావిస్తా ఉన్నారా మన్మథ్ రెడ్డి?
నమస్తే, మన మీడియా మిత్రులకు నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరగబోయే 24 ఎమ్మెల్యేలు 24 రేపు 2024లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి అనూహ్యంగా గ్రాఫ్ పెరిగిన విషయం మనందరికీ విదితమే. వారు చేసిన ఈ దశాబ్దంలో 70-65 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ చేయలేని కార్యక్రమాలన్నీ 10 సంవత్సరాల్లో చేసి చూపించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అది హైవేస్ రోడ్ల విషయంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ, తర్వాత పేదలకు ఆయుష్మాన్ భారత్ 10 lakhs ఉచితంగా ఇవ్వడం కానీ, ఉచిత రేషను మనిషికి 5 కిలోల బియ్యం ఇవ్వడం కానీ, తర్వాత భారతదేశ రక్షణ వ్యవస్థ కానీ, ఏ రంగంలో తీసుకున్నా నరేంద్ర మోడీ గారు అనూహ్యంగా తెలంగాణలో ముఖ్యంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడం కానీ, 33 రైల్వే స్టేషన్లు నూతన ఆధునీకరించడంలో కానీ, అనేక రంగాల్లో దూసుకుపోతున్న ఈ తరుణంలో ఈవెన్ 500 సంవత్సరాల భారతీయుల హిందువుల కళ ఏదైతే మిగిలిందో అది రామాలయ నిర్మాణంతో దాన్ని పూర్తి చేసి భారత హిందూ ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఇప్పుడు మీరేమో నరేంద్ర మోడీ గారు ప్రజల మన్నన పొందిండు, ప్రజలందరికీ సేవలు అందిస్తూ ఉన్నారు, అనేక పథకాలు తీసుకొచ్చినాం, ప్రాజెక్టులు తీసుకొచ్చినాం అని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఒక shanampudi saidireddy అనేటటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇప్పుడు బీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా bjpలోకి పట్టుకొచ్చి డైరెక్ట్ పార్లమెంట్ టికెట్ కూడా డిక్లేర్ చేసిర్రు. మరి మీరు కూడా సీనియర్ నాయకులుగా మీరు కూడా టికెట్ నేను ప్రచారంలో పాల్గొంటా అని మీ యొక్క మేనిఫెస్టోని కూడా బయటికి రిలీజ్ చేసి నేను ఇవన్నీ మార్పులు తీసుకురాబోతున్నాను కూడా ప్రకటించారు. మరి ఇట్లాంటి నేపథ్యంలో మీ యొక్క మద్దతు సంపూర్ణ మద్దతు ఉంటుందని భావించవచ్చా ప్రజలంతా కూడా?
భారతీయ జనతా పార్టీ ఇది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. పార్లమెంటు టికెట్ విషయంలో నేను ఆశించిన మాట వాస్తవమే, కానీ 15 మంది ఆశించినాము, వచ్చేది ఒక్కరికే కదా. కాబట్టి పార్టీ నిర్ణయం పార్టీ నిర్ణయము ఏ అభ్యర్థిని డిక్లేర్ చేస్తే ఆ అభ్యర్థికి మిగతా వాళ్ళందరం కూడా కమిట్మెంట్గా క్రమశిక్షణ గల సైనికులుగా పనిచేయాల్సిన బాధ్యత మా పార్టీలో ఉంటుంది. ఆ నిబంధన 100% మాకు వస్తే పనిచేసిన దానికంటే ఇంకో 10% ఎక్కువ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కారణం ఏంది, ఇక్కడ saidireddy గారు గెలిస్తే రేపు ఏమవుతుంది, నరేంద్ర మోడీ గారు అనుకున్న 400 సీట్లలో మన నల్గొండ కూడా ఒక సీటు ఉంటుంది.
రేపు మన భారతదేశంలో అనేక బూజుపట్టిన చట్టాలని సంస్కరణ చేయాలంటే నల్లగొండ సీటు కూడా నరేంద్ర మోడీ గారు ప్రకటించిన 400 సీట్లలో ఒక మెంబర్ ఉండాలంటే మనం నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధాని, మూడోసారి ప్రధాని కావాలంటే ఖచ్చితంగా మేము saidireddy గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మా బాధ్యత మా మీద ఉన్నది.
మరి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో ఒక పక్కన అసలు నల్గొండ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే నల్గొండ, అసలు ఉత్త నామినేషన్ వేసి ఇంటికాడ కూర్చున్నా కూడా మేము గెలిచేస్తామని వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు ధీమాగా ఉన్నారు.
కాబట్టి
మరొక పక్కనే మీరు 400లో saidireddy పక్కా గెలుస్తా అంటున్నారు. ఎట్లా చూడొచ్చు ఇవన్నీ కూడా?
మేము ఒకటే అడుగుతున్నాం మిమ్మల్ని మీడియా మిత్రుల్ని, ఒకనాడు నల్లగొండ జిల్లా కాంగ్రెస్ కిల్లా అన్నమాట వాస్తవమే. అంతకంటే ముందు ఇది కమ్యూనిస్టుల కిల్లా, తర్వాత కాంగ్రెస్ కిల్లా, తర్వాత తెలుగుదేశం పార్టీ కిల్లా కూడా అయింది 94లో, మొన్న టీఆర్ఎస్ కిల్లా కూడా అయింది, ఇవాళ కాంగ్రెస్ కిల్లా అంటారు మీరు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇది భారతీయ జనతా పార్టీ కాషాయం కిల్లాగా మారబోతుంది. ప్రజలు మార్పును కోరుకుంటారు, అభివృద్ధిని కాంక్షిస్తున్నారు. కాబట్టి కాషాయ పార్టీ జెండాని నల్గొండ జిల్లాలో saidireddy గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీకి పట్టం కట్టబోతున్న విషయం వాస్తవము.
ఒక పక్కన మీరు గతంలో సూర్యాపేట నియోజకవర్గంలో కూడా విస్తృతంగా పర్యటించుకుంటే అసలు జగదీష్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిస్తాం, అసలు ఆయన డిపాజిట్ కూడా రాదని కూడా చెప్పారు. మరి అక్కడ గెలిచిండు ఆయనే. ఇప్పుడు ఇవాళ ఉమ్మడి నల్గొండలో ఇప్పుడు గతంలో అంటే కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిగా జగదీష్ రెడ్డి క్లియర్గా చెప్తా ఉన్నాడు, కంచర్ల కృష్ణారెడ్డిని పార్లమెంటుకు పంపిస్తా, గులాబీ గలం వినిపిస్తా అని చెప్తా ఉన్నారు. మీరేం కాషాయమే గెలుస్తా అంటారు. అసలు మీ నమ్మకం ఏంది? బీఆర్ఎస్ పార్టీకి కానీ వాళ్ళ అంటే ప్రధాన పార్టీలు అన్నింటిని వదిలేసి ఇప్పుడు మరి జాతీయ పార్టీ అయిన bjpకి ఎందుకు ఓటేయాలి కన్ఫామ్గా?
ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం చేసిన వ్యక్తి, ఒక మహానుభావుడు. అంబేద్కర్నే పార్లమెంట్ అభ్యర్థిగా ఓడించిన చరిత్ర ఉన్నది. అట్లాంటప్పుడు జనం ఒక్కోసారి ఈడ తప్పు, ఈడ రైటా రాంగా కాదు, ఒకసారి కొన్ని ఆడున్న స్థానిక పరిస్థితులను బట్టి, ఆడున్న భౌగోళిక రాజకీయ పరిస్థితులను బట్టి కొన్ని కొన్నిసార్లు ఆ నిర్ణయాలు తీసుకుంటారు. అంత మాత్రాన మనం జనాన్ని తప్పట్టడం కరెక్ట్ కాదు. ప్రజలు ఒకసారి ఇస్తారు అవకాశం, చెడ్డను కూడా ఇస్తారు. అలానే ఒకసారి అవకాశం, మూడోసారి అవకాశం ఇచ్చారు. దానికి అనేక కారణాలు తోడైనవి. దాని అంత మాత్రాన జగదీశ్వర్ రెడ్డి ఆయన స్వచ్ఛమైన నాయకుడు, ఆయన గెలిచాడు కాబట్టి ఆయన అన్ని నిజాయితీపరుడు అని చెప్పడానికి ఇది సర్టిఫికేట్ ఇవ్వడానికి ఎన్నికలు కాదు కదా. ప్రజలకు ఎమ్మెల్యే గెలిపించుకోవడం వల్ల అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అవకాశాలు వస్తాయి. దానితో మాత్రాన జగదీశ్వర్ రెడ్డి గొప్పతనం చూసి గెలిచినట్టు కాదు. అక్కడ గెలిస్తే నీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నువ్వు పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన మాట్లాడుతున్నారు కదా, ఈ తెలంగాణని బంగారు తెలంగాణ చేసిన అంటారు కదా, మరి ఎందుకు రాలే మీ పార్టీ అధికారంలోకి? దానికి ఏ సమాధానం చెప్తారు జగదీశ్వర్ రెడ్డి చెప్పాలండి?
ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు కూడా క్లియర్గా ఏం విమర్శిస్తా ఉన్నారంటే saidireddy అనేటటువంటి వ్యక్తికి ఆడ ఓట్లు పడ్డే కారు గుర్తున్నో కేసీఆర్ను చూసి పడ్డ ఓట్లు తప్పించి saidireddy కి పడ్డ ఓట్లు కాదని కూడా విమర్శిస్తూ ఉన్నారు. మీరేమో ఏది ఉమ్మడి నల్గొండ వ్యాప్తంగా కూడా కదలికలు బీఆర్ఎస్ అసమ్మతి నేతలందరినీ కూడా కాషాయమయం చేస్తూ ఉన్నారు. మరి అసలు saidireddy అనేటటువంటి వ్యక్తి మరి బీఆర్ఎస్లో ఆయనే చరిష్మా వల్ల వచ్చిన ఓట్ల లేదా ఓటు బ్యాంక్ అని మీరు భావిస్తూ ఉన్నారా bjp, లేదంటే ఏ బేసిస్లో ఆహ్వానించారు, ఏ విధంగా మద్దతు తెలుపుతా ఉన్నారు మీరు పర్టికులర్?
మీరు అడిగినది చాలా సంతోషము. saidireddy అనే వ్యక్తి బీఆర్ఎస్లో పోటీ చేయక మునుపు ఆడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్న చరిత్ర లేదు.
అంటే మొదటి వ్యక్తి ఆయనే, చివరి వ్యక్తి ఆయనే. కాబట్టి saidireddy బీఆర్ఎస్ వల్ల saidireddy గెలిచిండా, saidireddy వల్ల బీఆర్ఎస్ గెలిచిరా అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మరి saidireddy బీఆర్ఎస్లో గెలిచిండంటే అంతకుముందు ఎందుకు గెలవలే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హుజూర్ నగర్? మీరు దానికి సమాధానం ఏం చెప్తారు చెప్పండి. కాబట్టి saidireddy గారి కృషి ఉన్నది, దానికి పార్టీ కూడా ఉంటుంది. ఎవరికైనా ఒకటి చేతి ఒక చేయి కొడితే చప్పట్లు రావు కదా, రెండు చేతులు కొడితే చప్పట్లు వస్తాయి. కాబట్టి saidireddy గారు ఏదైనా ఉప ఎన్నికల్లో గెలిచి తన సత్తా చూపించుకుంటూ, మొన్నటి ఎన్నికల్లో టీఆర్ఎస్ చేసిన పాపాలు, కేసీఆర్ చేసిన పాపాలు, కేసీఆర్ చేసిన అక్రమాలు, అవినీతులు మొత్తం కూడా saidireddy మీద కూడా ఎఫెక్ట్ పడ్డది. కాబట్టి saidireddy కూడా ప్రజలు ఓడగొట్టు, తప్పే ఉందల్లా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినాక బీఆర్ఎస్ పార్టీలో భాగమే saidireddy కదా, అందుకే ప్రజలు టీఆర్ఎస్ పార్టీ బొందబట్టాలకు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టారు. అంత మాత్రాన saidireddy గారు ఓడిపోయిండు మిగతా వాళ్ళందరూ గెలిచారు కాదు కదా, మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కాబట్టి మరి saidireddy గారికి ఆ పర్సనల్ విషయం కాదని భావిస్తున్నాను.
ప్రధానంగా నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఏ ప్రధాన పోటీ భారతీయ జనతా పార్టీకి ఏ పార్టీతో ఉంటుందని భావిస్తూ ఉన్నారు? అంటే bjp గెలుస్తుందని భావిస్తూ ఉన్నారా, లేదంటే అసలు ఒకవేళ గెలిచే అవకాశాలు ఉంటే ప్రధానంగా ఏ పార్టీల మధ్య పోటీ ఉంటుంది అనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నాడు ప్రతి ప్రెస్ మీట్లో కూడా, మాకు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మాకు bjpతో పోటీ అంటారు, కాంగ్రెస్ వాళ్ళు పోటీ, కాంగ్రెస్ వాళ్ళు అడిగితే మాకు bjpతో పోటీ అంటారు. అసలు మేము ఎవరు అడిగినా కూడా bjpతో పోటీ అంటారు. అంటే ఆ స్థానానికి bjp మేము వాళ్ళ తెలంగాణలో ఆ స్థాయికి వచ్చినామన్న విషయము, ప్రజలందరూ మమ్మల్ని ఆ స్థాయిలో కూర్చోబెడుతున్న విషయం త్వరలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రుజువు చేస్తారు. ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి, bjpకి ఎన్ని సీట్లు వస్తాయి, రేపు బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, అసలు బీఆర్ఎస్ సీటు ఒకటా రెండో వస్తాయా రావాల పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ పార్టీలు కుటుంబ స్వార్థాల కోసం పనిచేసేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ. ఈ అసలు ఇక్కడ నల్గొండ జిల్లాలో మేము కోమటిరెడ్డి బ్రదర్స్ ఒక కుటుంబం, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యాభర్తలు ఒక కుటుంబం, ఇక్కడ జానారెడ్డి కొడుకు పెద్ద కొడుకు చిన్న కొడుకు కలిపి ఒక కుటుంబం. ఈ కుటుంబ పార్టీలు గెలిస్తే వాళ్ళకి ఏముంటుంది, అవినీతి చేయాలి, అక్రమంగా సంపాదించుకోవాలి, కుటుంబాన్ని బంగారం చేయాలి ఉంటుంది తప్ప ఈ ప్రజలని నల్గొండ పార్లమెంట్ ప్రజలని బాగు చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉండదు. కాబట్టి మేము స్పష్టంగా చెప్పేది కుటుంబ పాలనకు వ్యతిరేకమే భారతీయ జనతా పార్టీ. మా నరేంద్ర మోడీ గారే కానీ, ఏ ఒక్క నాయకుడే కానీ, ఇవాళ వాజ్పేయి గారు కానీ ఎవరి కుటుంబంలో రాజకీయాల్లో ఉందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి కుటుంబ పార్టీ అంటేనే స్వార్థం స్టార్ట్ అయింది. మా మోడీ గారి కుటుంబం అంటే 140 కోట్ల మంది కుటుంబం, మా భారతీయ జనతా పార్టీ కుటుంబం అంటే మొత్తం భారత ప్రజలందరి కుటుంబం. మాకు ఇవాళ నల్గొండ పార్లమెంట్ సభ్యులు, నల్గొండ పార్లమెంట్ ప్రజలందరూ కూడా భారత మేము కుటుంబ సభ్యులుగా భావిస్తాం. కాబట్టి మా కుటుంబం వాళ్ళ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటాం తప్ప మా కుటుంబం కోసం రాజకీయాలు చేయం. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్పష్టమైన డిఫరెన్స్ ఉంది కాబట్టి ప్రజలు అది గుర్తించారు కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ పట్టగడబోతారు.
అంటే పోటీ లేదని బాగా చెప్తా ఉన్నారు మీరు క్లియర్గా.
పోటీ లేదని నేను చెప్తున్నాము, మేము ఆల్రెడీ చెప్తున్నాం కదా. కాంగ్రెస్ వాళ్ళు అడగండి మీరు భారతీయ జనతా పార్టీ పోటీ అంటారు, టీఆర్ఎస్ అడగండి భారతీయ జనతా పార్టీ పోటీ అంటారు.
అంటే మీ bjp వాళ్ళు చెప్పరా?
అంటే
మీ bjp వాళ్ళు ఎవరితో పోటీ అని చెప్పరా? వాళ్ళైతే మీరు పోటీ అని చెప్తా ఉన్నారు.
మేము మమ్మల్ని మా ఇద్దరు కూడా మమ్మల్ని పోటీ అంటున్నారు అంటే మాకు పోటీగా మేము కాంగ్రెస్ అంటున్నాం. ఆ విషయంలో స్పష్టం, అంతేమనుమానం లేదు.
మొత్తానికైతే saidireddy గెలుపు అనేది ఖాయమని భావిస్తూ ఉన్నారు మీరైతే.
saidireddy గారు గెలుపు, భారతీయ జనతా పార్టీ గెలుపు, saidireddy గారు గెలుపు వేరు కాదు. నరేంద్ర మోడీ గారు అంటే ఈరోజు 90 ఏళ్ళ పెద్ద మనిషి కూడా మోడీ గారికి ఓటేయాలి. మోడీ గారు మాకు దేవుడు, మా పేద ప్రజల పెన్నిది. జన్ధన్ అకౌంట్ 23 కోట్ల మందికి పేదలకు జీరో అకౌంట్లు ఇచ్చిన వ్యక్తి, తర్వాత 14 కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ ఇచ్చిన వ్యక్తి, తర్వాత ప్రతి పేదవాని కుటుంబానికి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తూ ఇంట్లో 5 ఉంటే 5 25 కిలోలు పర్ మంత్ రూపాయలు లేకుండా ఇవ్వడము, కరోనా టైంలో ఆపద సమయంలో 3 టీకాలు ఉచితంగా ఇచ్చి మనమే కాకుండా ప్రపంచ దేశాలు అనేక దేశాలు కూడా ఆదుకున్న, పేద దేశాలు ఆదుకున్న చరిత్ర కలిగిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి ప్రపంచం మొత్తమే మోడీ గారి నాయకత్వాన్ని అభినందిస్తుంటే ఇవాళ మొత్తం భారత ప్రజలు మొత్తం కూడా ఇవాళ కళ్ళు తెరిచారు. మనము ఈరోజు కనుక మోడీ గారికి 400 సీట్లు ఇవ్వకపోతే ఇంకా అనేక అణగారిన చట్టాలు చేయాలంటే 2/3 మెజార్టీ కావాలి. 2/3 మెజార్టీ కావాలంటే ఖచ్చితంగా మోడీ గారు, అంతేకాని మోడీ గారి అధికారం కోసం అయితే 270 సీట్లు వచ్చినా మేము అధికారంలోకి వస్తాం, అలా ఇబ్బంది ఏం లేదు. మేము 400 సీట్లు కావాలి అని మోడీ గారు ఎందుకు పిలిపించిండు? 4 ఇచ్చే బలం ఏదో పూర్తి బలం ఇవ్వండి, పూర్తి స్వేచ్ఛ ఇవ్వండి. ఈ 100 సంవత్సరాలు భారతదేశ చరిత్రలో బూజుపడిన చట్టాలన్నీ కూడా తీసేసి నూతన చట్టాలు చేయాలంటే 2/3 మెజార్టీ కావాలి రాజ్యాంగ సంస్కరణలు చేయాలంటే. కాబట్టి ఉమ్మడి సివిల్ కోడ్ కానీ, తర్వాత సిఏ కానీ, ఎన్ఆర్సీ కానీ ఇలాంటి చట్టాలను అమలు చేయాలంటే ఖచ్చితంగా 400 సీట్లు కావాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిండు. ప్రజలు కూడా దాన్ని ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాం.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు ఏదైతే ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి గతంలో అంటే ఎమ్మెల్యేలు మేమైతామని చెప్పి పోటీలు చేసినటువంటి వ్యక్తులు కానీ, ఇతర పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు కానీ ఆకర్షించేటటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా? ఏమైనా పెద్ద తలకాయలు bjpలో జాయిన్ అయ్యేటటువంటి అవకాశం అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
మేము నల్గొండ పార్లమెంటు పరిధిలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకాల లబ్ధిదారులు 3 లక్షల పైచిలు కుటుంబాలు ఉన్నాయి. 3 లక్షల పైచిలు కుటుంబాలు ఇంటికి 3 ఓట్లు వేసుకుంటే 9 లక్షల మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో లబ్ధి పొందినటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారందరినీ మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. వారి లబ్ధిదారుల ఇంటింటికి గడపడకపోతున్నాం. మిగతా ప్రజలందరినీ కూడా ఆశీర్వదించమని కోరుతున్నాము. ఇవాళ మొత్తం ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు నరేంద్ర మోడీ గారికి మన ఓటు అని చెప్పేసి ఏకంఠంతో యావత్ భారతదేశము కంకరబద్దులే కూర్చున్నారు. మన జరిగిన పోలికలో కూడా మొత్తం మీరు నిన్న మన పేపర్లో చూస్తున్నారు. మొత్తం భారతీయ జనతా పార్టీ వైపే ఒకే సైడుగా ఓటింగ్ పడ్డట్టుగా మాకు వస్తుందని చెప్పేసి మీ పత్రికల సర్వేల రిపోర్ట్ చెప్తున్నాయి. కాబట్టి ఇక్కడ భారతీయ జనతా పార్టీ నల్గొండలో గెలవడం అనేది చారిత్రక అవసరం. నల్లగొండ ప్రజలకు అవసరము, పార్టీకి అవసరము, నరేంద్ర మోడీ గారికి అవసరము, ప్రజలు. కాబట్టి ఈ ఆపద సమయంలో ఈ భారత నల్గొండ పార్లమెంట్ సీటు గెలిపించుకొని భారీ మెజార్టీతో నరేంద్ర మోడీ గారి కానుకగా ఇచ్చి ఇక్కడ అనేక సమస్యలు ఏవైతే అణగారిపోయిన సమస్యలు ఉన్నాయో పార్లమెంట్ పరిధిలో వాటన్నింటినీ పరిష్కరించుకోవడానికి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి ఓటర్ మహాశయులకు, విజ్ఞులకు, నల్గొండ జిల్లా చైతన్యమైనటువంటి జిల్లా ఇది. ఇది ఆల్రెడీ విప్లవాలకు పుట్టిన గడ్డ, ఇది కమ్యూనిస్టుల గడ్డ, ఇది నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గడ్డ ఇది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆలోచన చేస్తారు. నరేంద్ర మోడీ గారికి పెద్ద ఎత్తున కమలం పువ్వు గుర్తుకు ఓటేసి saidireddy గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి నల్గొండ పార్లమెంటరీ కానుకగా ఇవ్వబోతున్నారు అనేది వాస్తవం.
ఇది మొత్తానికైతే నల్గొండ నరేంద్ర మోడీకి కానుకగా హిస్టరీ అంటే చారిత్రాత్మకంగా ఈ గెలుపు ఉండబోతా ఉన్నది. saidireddy పైన ఎవరైతే విమర్శలు చేస్తూ ఉన్నారో, గతంలో ఏదైతే కారును చూసి వేసిర్రు, సారును చూసి వేసిర్రు అని చెప్తా ఉన్నారో, మరి అవన్నీ కూడా అవాస్తవం. హుజూర్ నగర్లో గెలిచిన saidireddy గెలుపు మాత్రం వాస్తవం. అది ఒక చారిత్రాత్మకమైన గెలుపు గతంలో జరిగింది. అది ఆయన వ్యక్తిగతంగా చేసినటువంటి దాంట్లోనే జరిగింది తప్పించి ఇట్లాంటి విమర్శలన్నీ కూడా పట్టించుకోవద్దని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా saidireddy గెలుపు అంటే భారతీయ జనతా పార్టీ గెలుపు, భారతీయ జనతా పార్టీ గెలుపు అంటే ఇది ఏ వ్యక్తులకు సంబంధించింది కాదు, నరేంద్ర మోడీ గెలుపు అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. భారత ప్రజలంతా కూడా గెలవాలంటే ఒకసారి కమలం పువ్వు ఓటు వేసి ఇక్కడ ఏదైతే నల్గొండ జిల్లా నుంచి చరిత్ర రిపీట్ కాబోతా ఉన్నది. ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం మా కాంగ్రెస్ కిల్లా లేదంటే ఇంకొకరి కిల్లా అని చెప్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అవాస్తవం. గతంలో అనేక పార్టీలకు కూడా స్పష్టమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి చైతన్యం నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, అంటే నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉందని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కాషాయం గెలుపు మాత్రం పక్కా అని bjp సీనియర్ నాయకులు మన్మథరెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు.